మిత్రులారా అందరికీ నమస్కారం. నేను మీ సూరన్న. ఖచ్చితంగా ఈ వీడియో స్కిప్ కాకుండా వినండి. అయితే ఈరోజు ఒక విషయం ట్రెండింగ్లో ఉంది. అదేంటంటే journalist Shankar arrest అని. నేనేమంటున్నా అంటే అరెస్ట్ అయింది జర్నలిస్ట్ శంకర్ కాదు. దయచేసి ఫేక్ న్యూస్ని చెప్పకండి మిత్రులారా. Please my humble request, fake news spread చేయకండి. Journalist Shankar arrest కాలేదు. అరెస్ట్ అయింది BRS Shankar, అరెస్ట్ అయింది బీఆర్ఎస్ కార్యకర్త, అరెస్ట్ అయింది బీఆర్ఎస్కి జోకే ఒక కార్యకర్త. ఎస్, అనవసరంగా జర్నలిస్ట్ అని ముందు తగిలేయకండి, సిగ్గు అనిపిస్తుంది. ఆయన జర్నలిస్టా? ఆయన జర్నలిస్టా? మొత్తం బీఆర్ఎస్ పార్టీకి భయం చేసే వ్యక్తి జర్నలిస్ట్ ఎట్లయితాడు? ఒక కార్యకర్త అవుతాడు. ఒక social media convener Shankar arrest అని చెప్పండి, కేటీఆర్ శంకర్ అరెస్ట్ అని చెప్పండి, కవిత శంకర్ అరెస్ట్ అని చెప్పండి, హరీష్ రావు శంకర్ అరెస్ట్ అని చెప్పండి, కేసీఆర్ శంకర్ అరెస్ట్ అని చెప్పండి. కానీ జర్నలిస్ట్ శంకర్ ఎట్లయితాడు భయ్? ఎట్లయితాడు? Journalist Shankar ఎట్లా అరెస్ట్ అవుతాడు? అరెస్ట్ అయింది BRS Shankar. అందుకే అంటున్నా నేను, ఫేక్ న్యూస్ చెప్పకండి, కాలిపోతుంది ఇక్కడ. ఒక విధానం లేదు, ఒక పద్ధతి లేదు, ఒక వ్యూహం లేదు. పొద్దున లేస్తే పార్టీని భుజాల మీద మోసుకుంటూ మొత్తం ఫేక్ న్యూస్ ప్రచారం చేసే ఒక కార్యకర్త ఆయన. ఇక ఆయన అరెస్ట్ అయితే కొందరు సిగ్గులేని దద్దమ్మలు కూడా, రాజకీయ నాయకులు కూడా జర్నలిస్ట్ శంకర్ని ఎట్లా అరెస్ట్ చేస్తారని చెప్తారు. ఇంకా వీళ్ళు బీఆర్ఎస్ వాళ్ళు ట్విట్ వేస్తారు. కేటీఆర్ కూడా గతంలో ట్విట్ చేసిండు journalist Shankar arrest అని. కొంచెం మైండ్ పనిచేస్తుందా కేటీఆర్? మైండ్ పనిచేస్తుందా? ట్విట్టర్ ఉందని చెప్పేసి ఏది పడుతుంది పెట్టుడైనా? అరే మా కార్యకర్త అరెస్ట్ అని పెట్టుకో, నా అభిమాన అరెస్ట్ అని పెట్టుకో, ఆయన జర్నలిస్ట్ ఎట్లయితాడు మరి? How it is possible? ఆయన జర్నలిస్ట్ ఎట్లయితాడు చెప్పండి. గతంలో అనేక మంది మీద శంకర్ అనే ఎవరైతే ఉన్నాడో ఆయన బాగా కథలు పడ్డాడు, తెలుసు ఆ విషయాలన్నీ మాకు. ఎవరెవరి మీద పడ్డాడో తెలుసు. ఆకునూరి మురళి సార్ విషయంలో కూడా అనవసరంగా నోరు జారి ఆయన ఆకునూరి మురళి సార్ వ్యక్తిగత విషయంలో కూడా ఇన్వాల్వ్ అయ్యిండు. అంత మాత్రమే కాకుండా మన తొలి వెలుగు రఘు అన్న విషయంలో కూడా ఆయన వ్యక్తిగతంగా విషయంలో కూడా ఇన్వాల్వ్ అయ్యిండు. ఎవరో అమ్మాయి వచ్చారు ఏదో చేశాని అనవసరంగా ఫేక్ న్యూస్ ప్రచారం చేసిండు. అక్కడ జరిగేది లేదు, ఏం లేదు. అంటే వ్యక్తిగత విషయాలు మాత్రం ఆయన దూరొచ్చు, ఈయన వ్యక్తిగత విషయాలు మాత్రం దూరితే జర్నలిస్ట్ శంకర్ అరెస్ట్ అని చెప్తారు. కొంచెం చూడండి మిత్రులారా, తమ్మునల్స్ ఎట్లా పెడతారు కొందరు. తమ్మునల్స్ ఎట్లా పెడతారంటే కొంచెం సిగ్గు శరం ఉండాలి తమ్మునల్ పెట్టేళ్ళకి. నేను చూపిస్తా తమ్మునల్స్ ఎట్లా పెడతానంటే, ప్రభుత్వాన్ని ప్రశ్నించినందుకు journalist Shankar arrest అట. ప్రభుత్వాన్ని ప్రశ్నించి అరెస్ట్ అయినవా? తెలియదా మీ కథలు? BRS line Telugu మార్చుకో journalist Shankar అని చెప్పిన అర్థమైందా? న్యూస్ లైన్ తీసేయి బిడ్డ, మరీ మరీ చెప్తున్నా. BRS line Telugu అని పెట్టుకో, ఓకేనా? న్యూస్ లైన్ కాదు బీఆర్. ఇగో చూడ, journalist Shankar arrest, సర్కారు మరో కుట్రట. అంటే సర్కారు మీద నెత్తేస్తాడు కుట్రని.
ఎవరు అరెస్ట్ అయ్యిండు? Journalist Shankar. ఆయన జర్నలిస్ట్ అట, ఆయన అరెస్ట్ అయినట, సర్కారు మరో కుట్రట. సిగ్గు శరం ఉండాలి అట్లా చెప్పడానికి కొంచెమన్నా. ఈ చూడ ఏమండి, ఇక చూడండి తమిళ చూడండి, ఇగో ఇగో Journalist Shankar arrest, సర్కారు మరో కుట్రట. ప్రభుత్వంపై ప్రశ్నించేందుకు journalist Shankar arrest. నువ్వు ప్రభుత్వాన్ని ప్రశ్నించినవా? ప్రభుత్వాన్ని ఎప్పుడన్నా ప్రశ్నించినవా? అసలు ప్రభుత్వం అంటే మీనింగ్ తెలుసా? What is democracy అంటే తెలుసా? What is journalism అంటే తెలుసా? What is journalist అంటే తెలుసా? What is news అంటే తెలుసా? తెలియదు. దీని డెఫినేషన్ తెలియని దద్దమ్మ నువ్వు ఏం మాట్లాడుతున్నావు అర్థం కాదు. అరెస్ట్ అయిన దేని విషయాల్లో? ఒక అమ్మాయిని వేధించేవాట, సెక్సువల్గా హరాస్మెంట్ చేసేవాట, ఆమెను పెళ్లి చేసిన మోసం చేసినవాట, అందుకు అరెస్ట్ అయింది. మళ్ళీ ఏమంటారు ఇక్కడ? ఈ పదం తీసేయండి బాయ్, ఈ తీసేయండి, జర్నలిస్ట్ అని పదం తీసేయండి, న్యూస్ రాసుకోండి, తప్పేం లేదు. శంకర్ అరెస్ట్ అని పెట్టుకోండి. చెప్తున్నా, KTR Shankar, Kavitha Shankar, Harish Rao Shankar, BRS Shankar, Telangana Bhavan Shankar, జోకే శంకర్, ఇవన్నీ పెట్టుకొని తప్పులేదు. తమ్మునేల్స్ Journalist Shankar ఎట్లా జర్నలిస్ట్ అవుతాడు భయ్, అర్థం కాదు. ఇది నా క్వశ్చన్ మార్క్. ఎఫ్ఐఆర్ క్యాప్ చదువుదాం మిత్రులు, ఒకసారి ఎఫ్ఐఆర్ క్యాప్ చదువుదాం. ఇది చూపించిన మీకు ఎట్లుంటుంది అనేది. తమ్మునేల్ చేసేటోళ్ళకి కొంచెం ఉండాలి, నేను అందుకే పెడుతున్నా. అరెస్ట్ అయింది జర్నలిస్ట్ శంకర్ కాదు, ఫేక్ న్యూస్ చెప్పకండి. అరెస్ట్ అయింది BRS Shankar. ఆయన అందరి విషయాలు తలదూర్చొచ్చు. అరే ఏమో కేటీఆర్, కేసీఆర్ కల్వకుంట్ల కుటుంబం రావుల పాలన నడిపించి తెలంగాణ రాష్ట్రం మొత్తం అప్పుల కుప్పగా చేసిండు. ఆ అప్పు కట్టలేక రేవంత్ సర్కార్ మళ్ళీ అప్పులు చేస్తాడు. తద్వారా ఏమవుతుంది చెప్పు? మొత్తం ప్రభుత్వ ఆదాయానికి గండి పడుతుంది. ఇంకా ఈ కేటీఆర్, కేసీఆర్, హరీష్ రావు, కవిత వీళ్ళని పైకి లేపట్టి మొత్తం పైకి లేపుతాడు. వీళ్ళ వల్లే సమాజం మారినట్టు. ఎట్లా కార్యకర్త కంటే కూడా ఘోరంగా పనిచేస్తున్నావు, నిన్ను జర్నలిస్ట్ అనకూడదు. ఇగో నేను అందుకే BRS Shankar అని పెట్టిన. ఎఫ్ఐఆర్ క్యాప్ చదువుదాం మిత్రులారా, ఎట్లుంటుందో. ఎఫ్ఐఆర్ అనేది ఎందుకు అయింది, ఎవరు చేసిన అనేది కూడా ఒకసారి చూద్దాం. ఇంత దారుణమా? ఒక పార్టీని ఇంతకన్నా భయం చేయాలా? ఏమవుతుంది భయం చేస్తే? మా అంటే తెలంగాణ భవన్కి చాలా రత్తాంది మొన్న నెల, అందుకే భయం చేస్తారు. ఇది చూడండి, ఫస్ట్ ఇన్ఫర్మేషన్ యాక్ట్ ఉంది హైదరాబాదు, ఓకేనా? PS Amberpet, FIR number 135/2025, date ఎప్పుడు? నిన్న 28 తేదీ 3వ నెల అంటే మార్చ్ 2025, ఓకేనా? సెక్షన్స్ 69, 79, 352, 351 బ్రాకెట్లో 4 BNS, ఓకేనా? Okay, occurrence of offence Friday, ఓకేనా? డేట్ అండ్ టైం ఎప్పుడు? 7:30 అయింది. ఇన్ఫర్మేషన్ రిసీవ్డ్ సేమ్ అదే డేట్.
దీంట్లో ఎవరో పెట్టిందంటే సారా సుల్తాన్ అనే ఒక ముస్లిం మహిళ తను కేసు పెట్టింది తన మీద. వాళ్ళ హస్బెండ్ పేరు మహబూబ్ అలీ. డైవర్స్ ఎందుకు తెలిసింది, చదువుదాం ఆమె ఏం పెట్టిందో. ఏజ్ 30 సంవత్సరాలు ఉంటుంది ఆమెకి. India plus Muslim, private employee తను. తన నంబర్ కూడా ఇక్కడ ఉంది. వీరుడు తన నంబర్ మనం కాల్ చేసే ప్రయత్నం చేద్దాం ఈ వీడియో మొత్తం అయిన తర్వాత. హౌస్ నెంబర్ కూడా తనది ఇక్కడ ఉంది. ఎక్కడ ఉంటుంది? ఏసీఈ కాలనీ, అంబర్పేట ఉంటుంది తను. ఇది ఎవరి మీద పెట్టింది? శంకర్, సిహెచ్ శంకర్ మీద పెట్టింది. తన క్యాస్ట్ ఇక్కడ రాయలేదు, ఆక్యుపేషన్ రాయలేదు. ఓకే, మేల్ అని రాసింది. ఆయనకి ఏజ్ ఎంత? 36. జర్నలిస్ట్ శంకర్, సారీ మళ్ళీ జర్నలిస్ట్ అంటాను నేను కూడా. BRS Shankar ఏజ్ ఎంత? 36. ఆమె ఏజ్ ఎంత? 30. ఓకేనా? ఇక ఆయన అతనిది ఇబ్రహీంపట్నం, రంగారెడ్డి జిల్లా, తెలంగాణ. సేమ్ ఆయన నంబర్ కూడా ఇక్కడ ఉంది. Okay, done. చూడండి ఇక్కడ ఏమని వచ్చిందంటే, in the court of honourable, ఓకేనా, additional chief judicial magistrate at the Nampally, Hyderabad, honoured sir, facts of the case are that 28/3/2025 at 8 hours received a Telugu written complaint from Sara Sultana, wife మన Mahaboob Ali, age daughter of Mahaboob Ali. Okay, అని హస్బెండ్ అన్న కదా, కాదు, daughter of Mahaboob Ali, age 30 years, occupation unemployed. ఓకేనా? Room number 2-2-6 something ఎంత ఉంది, సిఈ కాలనీ ఉంది, Amberpet, Hyderabad. In which she's stated that she got married to Aleem in the year of 2007 under the prescience of their family elders and has two sons. Okay, ఇద్దరు కొడుకులు తమకుండే. అలీం అనే వ్యక్తితో 2007లో వివాహమైంది. In the year 2018 she got divorce with her husband Aleem. ఆ హస్బెండ్తో, అలీం అనే తన యొక్క భర్తతో డైవర్స్ తీసుకుంది. In the year 2022 when the complainant was doing a part time job as lecturer, she had acquaintance with a person by name Shankar. ఆమె ఒక ప్రైవేట్ జాబ్ చేస్తున్నప్పుడు అప్పుడు శంకర్ అనే ఆమెతో, శంకర్ అతనితో పరిచయం అయింది. అతని ఏజ్ 36 సంవత్సరాలు, అతను జర్నలిస్ట్, తుర్కయాంజలు. ఆయన ఫోన్ నెంబర్ ఉంది. Shankar came to know about her family and her situation by taking as advance. అంటే అర్థం, ఇక ఫ్యామిలీ సిచ్యువేషన్, భర్త లేడు అని చెప్పేసి శంకర్ అడ్వాన్స్ తీసుకున్నట. He promised her to get marriage. నేను నిన్ను పెళ్లి చేసుకుంటానని శంకర్ చెప్పినట. At the first time they went in a car toward Shamshabad highway and he forcefully intimated with her. అర్థమైందా? ఫోర్స్ఫుల్గా ఆయన శంషాబాద్ కార్లో కూడా, శంషాబాద్ రోడ్లో కూడా కార్ మీద వాళ్ళు ప్రయాణం చేశారట. Later several times they met physically in various place అట. చాలా సందర్భాల్లో ఇక ఫిజికల్గా, ఇక నేను ఎట్లా చెప్పాలి, ఫిజికల్గా వాళ్ళు కలుసుకున్నారట. ఫిజికల్గా కలుసుకోవడం జరిగింది. He also celebrate her birthday. Shankar తన బర్త్డే కూడా సెలబ్రేట్ చేసినట. In the year 2005 ఫిబ్రవరిలో సెలబ్రేట్ చేసిండు. When she shifted to CE colony, Shankar also came to her house. At the time Shankar told that he will marry her and had sexual intercourse. ఇక మొత్తం పెళ్లి చేసుకుంటే అది ఇది మొత్తం అని చెప్పినట్టు అయిపోయింది ఇది. When the complainant ask to marry, ఇక నన్ను పెళ్లి చేసుకున్నా చెప్పినా శంకర్ మనం పెళ్లి చేసుకుని చెప్పినప్పుడట, Want to social status, ఇక ఆయనకున్న ఇక తెలుసు కదా సోషల్, ఇక న్యూస్ లైన్, నాకు రాజకీయ నాయకులు పలుకుబడి ఉందని చెప్పి మొత్తం ఆమెను బెదిరించండి, ఫోటోలు వైరల్ చేస్తా అది చేసి బెదిరించిన ఇక్కడ ఉంది చూడండి. And want to social status he started to avoiding her and threatening her that he is own of News Line has political support. ఇక రాజకీయ నాయకులకు సపోర్ట్ ఉంది, ఎందుకంటే బీఆర్ఎస్ పార్టీ బాగా పైకి లేపుతాడు కదా, సపోర్ట్ ఉంది. And also blackmailing to circulate her photos social media అని మొత్తం బ్లాక్ మెయిల్ చేసినట్ట. Later when she posted Twitter account Telangana Pilla @TS Pilla in the Twitter, Shankar created a fake writer accounts. ఆయన మొత్తం తెలిసిన వన్ ఏ క్రియేషన్ శంకర్. ఇక చూడు, ఇది ట్విట్టర్ అకౌంట్ అంటే ఇది ఒకటి ట్విట్టర్, ఇది రెండో ట్విట్టర్ అకౌంట్. ఆ తెలంగాణ టిఎస్ పిల్ల మొత్తం 4 ట్విట్టర్ అకౌంట్లు పోయే. సిగ్గులేని ముండ నా పక్క పడుకున్నవి నా పక్క పడుకున్నవి కూడా పెట్టు అని ఆయన కామెంట్ పెట్టిండట. దీనికి ఆమె పెడితే దానికి ట్విట్ చేసిండు నన్ను శంకర్ మోహిని అని. అప్పుడు ఏమన్నాడు, సిగ్గులేని ముండ నా పక్క పడుకున్నావు అది కూడా పెట్ట అంటాను ఆయన. ఆల్సో ఈ posting vulgar comments blackmail to morph her photos and she request to take necessary action as per law. Receive 28/3/2005. అది ఇది తెలుసు. As per the content of the above petition D Ashok inspector of police registered as case అని ఇక్కడ నంబర్ కూడా ఉంది. అంబర్పేట పిఎస్లో అయింది. మొత్తానికి మొత్తం ఇక చూడండి, ఇక్కడ రాసింది కూడా ఉంది. ఇక్కడ నేను అనగా Sara Sultana, okay, doctor Mahabub Ali, 30 years, occupation unemployment, ఓకేనా. ఎప్పుడు ఉంది ఇక్కడ 2 2 ఉంటుంది అక్కడ. అంటే ఆమె పర్సనల్ అడ్రస్ నేను షేర్ చేయకూడదు కానీ చెప్తున్నాను. మనవి చెందింది నాకు అలీం అనే వ్యక్తితో 2007లో వివాహం, పెద్దల సంవత్సరం వివాహం జరిగింది. నాకు ఇద్దరు కొడుకులు, 16 సంవత్సరాలు 15 సంవత్సరాలు కలరు. అయితే నాకు నా భర్త అలీంతో 2018లో విడాకులయ్యాయి. ఆ తర్వాత 2022 సంవత్సరంలో నేను పార్ట్ టైం జాబ్గా లెక్చరర్ జాబ్ చేసుకుంటూ బ్రతుకుతున్నాను. ఫ్రెండ్ ద్వారా Shankar age 36, journalist, Turkayamjal, phone number ఉంది, పరిచయం అయ్యాడు. అట్టి సమయంలో నా గురించి, నా కుటుంబం గురించి, నా పరిస్థితిని తెలుసుకున్న శంకర్ దాన్ని అవకాశంగా తీసుకుని నన్ను పెళ్లి చేసుకుంటా అని మాయమాటలు చెప్పాడు. అతని మాటలు నమ్మి నేను మొదటిసారి కారులో శంషాబాద్ సైడ్ హైవే వెళ్తుండగా నన్ను బలవంతం చేయడంతో మేము శారీరకంగా కలిశాము. తర్వాత చాలాసార్లు శారీరకంగా పలుమార్లు కలిశాము. నా బర్త్డే కూడా సెలబ్రేట్ చేశాడు. నేను ఫిబ్రవరి 5 అంబర్పేట సిఈ కాలనీకి వచ్చాక శంకర్ మా ఇంటికి వచ్చాడు. అప్పుడు కూడా నన్ను పెళ్లి చేసుకుని చెప్పాడు. అప్పుడు కూడా మేము శారీరకంగా కలిశాము. అయితే ఈ మధ్య నుండి పెళ్లి చేసుకో, నాకు ఒక సోషల్ స్టేటస్ కావాలి అని అడగడం, అంటే ఇక ఇది సోషల్ స్టేటస్ నాకు కావాలి అని ఎవరైనా ఆమె అంటే నేను నా భర్తను కోల్పోయాను, నాకు విడాకులు అయ్యాయి, నాకు ఇద్దరు పిల్లలు ఉన్నారు, నన్ను శారీరకంగా వాడుకున్నావు, నాకు సోషల్ స్టేటస్ కావాలి, కొంచెం నేను కూడా నన్ను వాడుకున్నావు కాబట్టి, నేను నన్ను పెళ్లి చేసుకున్నాను, మోసం చేసినావు కాబట్టి, అంటే మోసం చేస్తేమో డౌట్ వచ్చింది బహుశా నాకు, మనం చెప్పకూడదు కదా, అందుకని నన్ను పెళ్లి చేసుకొని తను కూడా పాపం అడగడం జరిగింది. అయితే ఆయన నాకు న్యూస్ లైన్ ఛానల్ ఉంది, నాకు పొలిటికల్ బ్యాన్ అని చెప్పేసి ఇక అట్లా పిచ్చి పిచ్చి చెప్పినని ఇది ఉంది చూడండి. ఆ రాజకీయ నాయకులు అండ ఉందని నాకు సంబంధించిన ఫొటోస్ను మీడియా ద్వారా బయట పెడతానని చెప్పి బెదిరించి, ఆ తర్వాత నేను నా యొక్క ట్విట్టర్ అకౌంట్ తెలంగాణ పిల్ల అనే అకౌంట్ ద్వారా నేను పెట్టిన మెసేజ్లకు Shankar retweet fake Twitter account create చేసేసి తెలంగాణ పిల్ల ఈ నాలుగు ఇచ్చినట్టు అకౌంట్ క్రియేట్ చేసి రిప్లై ఇస్తూ సిగ్గులేని ఉన్నా నా పక్క పడుకున్నది కూడా పెట్టు అంటూ పోస్ట్ పెట్టాడు. ఇంకా పైన తెలిపిన అకౌంట్స్లలో అసభ్యకరమైన మాటలు రాస్తూ ఫొటోస్ మార్ఫింగ్ చేస్తున్నట్టు బ్లాక్మెయిలింగ్ చేస్తూ పోస్ట్ పెట్టాడు. కావున మా విషయం చట్టరీత్యా చర్యలు తీసుకోవాలని చెప్పేసి ఇట్లా కేసు పెట్టడం జరిగింది మిత్రులారా. నేనేమంటున్నా అంటే ఇక బీఆర్ఎస్ అంటే నీకు బీఆర్ఎస్ పార్టీ అండ ఉందని చెప్పేసి ఇక నువ్వు ఏం చేసి నడుస్తుందా? అమ్మాయిలను గోకితే నడుస్తుందా? అవు శంకర్, గోకచ్చా? అమ్మాయిని అట్లా చేయొచ్చా? తప్పు కదా. లేదు, ఈమె ఇట్లా చేస్తున్నా నువ్వు కేసు పెట్టడం తప్పు అయితే మరి కాల్ చేసే ప్రయత్నం చేద్దాం ఒకసారి, అమ్మాయితో మాట్లాడిన ప్రయత్నం చేద్దాం మిత్రులారా. మరి తను లిఫ్ట్ చేస్తే చూద్దాం ఒకసారి, అమ్మాయితో మాట్లాడిన ప్రయత్నం చేద్దాం ఒకసారి, ఎందుకంటే what is what అని తెలియాలి. ఓకే, నేను చేస్తా ఒకసారి, లైన్ ఉండండి. 88796
तुमच्याद्वारे डायल केला गेलेला नंबर अस्तित्वात नाही. कृपया डायल केलेला नंबर तपासून घ्या. The dialed number does not exist. Please check the number you have dialed. आपके द्वारा डायल किया गया नंबर उपयोग।
88. Okay okay okay, number కలవట్లేదు. మొత్తాన్ని మొత్తం ఇట్లా ఫేక్ అలిగేషన్ అంటూ శంకర్ మీదే ఫేక్ చేయకండి. ఏ శంకర్ మీద? Journalist Shankar మీద. BRS Shankar అరెస్ట్ అని చెప్పండి, తమ్ముళ్ళు చేసుకున్న నా డిమాండ్ ఇది. ఆయన BRS Shankar, ఆయన journalist Shankar కాదు. ఇది నిజమైతే కనుక ఖచ్చితంగా అరెస్ట్ చేయండి, బొక్కలు పెట్టండి నిజమైతే కనుక. మిత్రులారా, మరీ మరీ చెప్తున్నా, ఇలాంటి వాళ్ళు జర్నలిస్ట్ అని చెప్పుకోవడం సిగ్గు అనిపిస్తుంది. ఇక పెద్ద టీవీ కొనుక్కొని కొంచెం ఇక ఆఫీస్ మెయింటైన్ చేసుకుంటూ రాజకీయ నాయకుల పలుకుబాటుతో వాళ్ళు ఇచ్చే కుక్క బిస్కెట్లకు ఆశపడేసి న్యూసులు చెప్పడం, మొత్తం మొత్తం వ్యవస్థని నాశనం వైపు నడిపించడం, ఇది సిగ్గు చేయటం. జర్నలిజం విలువలు దెబ్బతీస్తున్నాయి. Shankar, please my humble request, ఇప్పటికైనా మార్పు చెందు. నీ ఛానల్ లోగో మార్చుకుంటున్నా, న్యూస్ లైన్ తీసేసి బీఆర్ఎస్ లైన్ పెట్టుకో, తప్పు లేదు. ఏమన్నా మిమ్మల్ని మిత్రులారా, BRS Shankar అరెస్ట్ అని చెప్పండి, తప్పు లేదు. కానీ journalist Shankar అరెస్ట్ అని మీరు ఎట్లా చెప్తారు? మీరు ఎట్లా చెప్తారు? దయచేసి ఈ విషయాన్ని నేను సీరియస్గా BRS Shankar, journalist Shankar అని తమ్ముళ్ళు చేశారు అంటే వాళ్ళని అరెస్ట్ చేయాలి. Journalist Shankar న్యూస్ లైన్ అని పెట్టేసి మొత్తం బీఆర్ఎస్ బాగా చేస్తాను కదా, అందుకోసం BRS Shankar అరెస్ట్ చేయాలి. ఇది చేసినా చేయకుండా తప్పులేదు, కానీ బీఆర్ఎస్ శంకర్గా పార్టీకి బాగా చేస్తూ ఇటు న్యూస్ని మొత్తం గంగలు కలుపుతాడు. ఆ న్యూస్ జర్నలిస్టులకు, ఒరిజినల్ జర్నలిస్టులకు విలువ లేకుండా చేస్తాను కాబట్టి ఈ న్యూస్ అని పెట్టేసి మొత్తం పార్టీకి భయం చేస్తాను కాబట్టి ఖచ్చితంగా ఆయన అరెస్ట్ చేయాలి. లేదంటే మొత్తం లోగో మార్చుకొని ప్రచారం చేయి.
కేసీఆర్ శంకర్ అని పెట్టుకో, కవిత శంకర్ అని పెట్టుకో, హరీష్ రావు శంకర్ అని పెట్టుకో, BRS shankar అని పెట్టుకో, తెలంగాణ భవన్ శంకర్ అని పెట్టుకో, జోకేష్ శంకర్ అని పెట్టుకో, తప్పు లేదు. అట్లా ఎవరు ఏమన్నారు నేను. కానీ అందుకు అరెస్ట్ చేయాలి. ఎందుకు చేయాలి జర్నలిస్ట్ శంకర్ అరెస్ట్ని? తమ్మునేళ్ళు అట్లా పెడుతున్నాడు కాబట్టి అరెస్ట్ చేయాలి, ఆయన ఛానల్ మార్చలేదు కాబట్టి అరెస్ట్ చేయాలి. ఇది మా డిమాండ్. Thank you మిత్రులా. చూడండి SurannaTV.